హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు మన డబ్బపుట్టు గ్రామంలో ప్రేమామృతమైన మంచినీటి పథకం సాయిరాం ట్రస్ట్ నుంచి ఓపెన్ చేస్తున్నారు అనమాట. అక్కడైతే దింస కార్యక్రమం, కోలాట కార్యక్రమం జరుగుతుంది. మంచిగా డెకరేషన్, భజన కార్యక్రమం జరుగుతుంది. అక్కడైతే చూపిస్తాను రండి, చూద్దాం. వీడియో అయితే చాలా బాగుంటుంది. మీకైతే నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామ.
ఫ్రెండ్స్ చూడండి, కంచు ముంతలు అనమాట. కంచు ముంతలతో మంచిగా డెకరేషన్ చేశారు చూడండి, చూస్తారు కదా. ఇంత పెద్ద పెద్ద కొండల మధ్య నుంచి కూడా మంచి నీరు అనేది అందిస్తున్నారు. వీరికైతే ఎప్పుడూ రుణపడి ఉంటాము మన వాటర్ అందించే గిరిజన గ్రామాలన్నీ కూడా. చూడండి ఎంత పెద్ద కొండలు ఉన్నాయో, కొండల మధ్యకి ఇంత జనం వచ్చి ఈ సాయిరాం ట్రస్ట్ నుంచి మనకైతే అందిస్తున్నారు. వీరికైతే బిగ్ thanks అని చెప్పొచ్చు సాయిరాం ట్రస్ట్ నుంచి. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు ఎంతమంది వస్తున్నారంటే భక్తులు చాలా జనం అన్నమాట. తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఈ జనానికైతే మనం చూడాల్సిందే. ఒకసారి చూపిస్తాను రండి. ఇక్కడ నుంచి కొండ మధ్య నుంచి వాటర్ తెస్తున్నారు అనమాట. ఇది ఒక రహదారి. ఈ రహదారి గుండా ఆ కొండ మధ్యలోకి అయితే వెళ్దాం ఇప్పుడు.
రామన చందనాలు ఎన్నెల సాయి నీకు వందనాలు ఎన్నెల.
రమణ చందనాలో ఎన్నెల సాయి నీకు వందనాలో ఎన్నెల.
రామన చందనాలు ఎన్నెల సాయి నీకు వందనాలు ఎన్నెల.
గలగల గలగల గల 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 గంటల మోత మహాసత్య సాయి.
గలగల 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 గల గజ్జల మోత మా సత్య సాయి.
జన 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 గంటల మోత మహాసత్య సాయి.
గలగల గల గంటల మోత మా సత్య సాయి.
ఈశ్వరాంబ తనయుడా అందాల బాలుడా,
ఈశ్వరమ్మ తనయుడా అందాల బాలుడా,
ఈశ్వరాంబ తనయుడా అందాల రాముడా,
ఈశ్వరమ్మ తనయుడా అందాల రాముడా.
ఆడుతున్నాము రావా మహాసత్య సాయి.